క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, వినండి. 6 నెలలు సహవాసం చేస్తే వీరు వారవుతారు అనే లోకోక్తి మనం వింటూనే ఉంటాం. కాబట్టి నువ్వెంత మంచివాడవైనా సరే, నేను జాగ్రత్తగా నడుస్తాను, నాకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు, ఎటువంటి దుర్వ్యసనాలు లేవు అని అనుకునే వ్యక్తివైనా సరే, దుష్టులతో సహవాసం చేస్తే నీకున్న మంచి నడవడి కాస్త చెడిపోతుంది. ఈ విషయమై దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. నువ్వెంత మంచివాడవైనా దుష్టులతో సహవాసం చేస్తే నేను మంచి నడవడి కాస్త చెడిపోతుంది అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వచనాన్ని బట్టి నిన్ను నువ్వు సరిచేసుకొని, దుష్టులతో ఒకవేళ నువ్వు సహవాసం చేస్తున్నావేమో, చెడు నడవడి గల వారితో సహవాసం చేస్తున్నావేమో, తాగుబోతులతో, తిరుగుబోతులతో, చెడ్డ చెడ్డ వ్యసనాలు కలిగి ఉన్న వ్యక్తులతో నువ్వు సహవాసం కలిగి ఉన్నావేమో, జాగ్రత్త, నువ్వు చెడిపోతావు.